Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఒకటవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేస్తాయి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ ధరలు అయితే నిన్నటికంటే తగ్గాయి. ఈ స్టాక్ చూసుకుంటే ఇరవై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. సూపర్ టాప్ చూసుకుంటే నూరు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది అనంతపురంలో. ఇరవై ముప్పై రూపాయలు, నలభై రూపాయల నుంచి యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. నిన్న చూసుకుంటే నిన్న నూట ముప్పై, నూట నలభై టాప్ రేట్లు పడితే ఈరోజు నూరు రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అనంతపురం ఇప్పుడు టాప్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నూట నలభై రూపాయలు టాప్ రేటు నిన్నలాగే వెళ్ళింది, పెద్ద మార్పు ఏం లేదు. యావరేజ్ అంతా యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు యావరేజ్ రేట్లు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.